ప్రహ్లాదుడు అద్భుతమైన సందేశాన్ని ఇస్తున్నాడు. తన తోటి పిల్లలకిచ్చిన సందేశం వేరు, తండ్రికిచ్చిన సందేశం వేరు. ఇక్కడ ప్రహ్లాదుడు లోపల ఒక ఉత్తమ ఉపాధ్యాయుడు కనిపిస్తాడు. ఉపాధ్యాయుడు కానీ అధ్యాపకుడు కానీ ఎప్పుడూ కూడా శిష్యుల స్థితిగతులని అనుసరించి పాఠాన్ని మార్చి చెప్తారు. అక్కడా పరమార్థం ఒకటే ఆ పిల్లలందరికీ చెప్పింది, నీవు ఇలాంటి స్థితిలో ఉండడం కంటే భగవంతుడి మీద ధ్యాస పెంచుకో అని అక్కడ చెప్పాడు. ఇక్కడ చెప్పేటప్పుడు వేరు. అంటే ఎలాంటిదంటే ఇంగ్లీషు స్పీకింగ్ కోర్సు లాంటిదన్నమాట. చిన్నపిల్లలకి చెప్పినట్టయితే 10 ఏళ్ళు 15 ఏళ్ల వాళ్ళకి ఏదో అక్షరాలు అచ్చులు హల్లులు ఫలానా ఫలానా అని మొదలుపెట్టి చెప్పచ్చు. కానీ వయోజన విద్యా కేంద్రంలో చెప్పేటప్పుడు వాళ్ళకి అలాంటివి చెప్తూ కూర్చునే వాడికి అర్థం కాదు. అర్థమయ్యే లోపల పిచ్చెక్కి వాడు లేచి వెళ్ళిపోతాడు. అంచేత వాడికి ఏం చేయాలి, వాడి పద్ధతిలో కొన్ని పదాలు వాడి చేతే అనిపించడము, తెలపడము, అక్కడి నుంచి వాక్యాలు చెప్పడం. అక్కడ భక్తి ప్రధానం తప్ప విభక్తి ప్రధానం కాదు అక్కడ. అలాంటి ప్రయత్నం చేయాలి. అదే పద్ధతిలో ఇక్కడ ప్రహ్లాదుడు కూడా హిరణ్యకశిపుడికి చెప్తున్న పాఠం చాలా అందంగా చెప్తున్నాడు. హిరణ్యకశిపుడికి తెలుసున్న రంగాలలోంచే విశేషాలు తీసి చెప్తున్నాడు. దేవా మనుష్యా పశవ పక్షి వృక్ష సరీసృపా రూపం ఏతత్ అనంతస్య విష్ణోః. ఆపాడొక్క క్షణం, ఇంకా శ్లోకం పూర్తి చేయలే. నాన్న మహారాజా, నీకు తెలుసో తెలియదో, కంటికి కనిపించే సకల జీవరాశులు ఇప్పుడైతే మన కంటికి కనిపించడం లేదు, కానీ హిరణ్యకశిపుడు కనిపించారు కదా. దేవతలు, దేవాహ మనుష్యాహ పశవః పక్షి వృక్ష సరీసృపాః అంటే వాటిల్లో జాతులలో ఎన్ని తేడాలు ఉన్నాయో చూడండి. దేవతలు మంచి శక్తి కలిగిన వాళ్ళు, ఆ శక్తి కంటే కొంచెం తక్కువ శక్తి మనుషులకు ఉంది. అలాంటి మనుషుల కంటే కొంచెం తగ్గిన వాళ్ళు పశువులు, తరువాత పశువుల తర్వాత పక్షులు, తర్వాత పాకే జంతువులు, వృక్షములు, ఇలా తీసుకుంటే ఇవన్నీ కూడా రూపము ఏతత్ అనంతస్య విష్ణోః, అనంత స్వరూపుడైన విష్ణు స్వరూపమే ఇది. అయితే విష్ణు స్వరూపం ఎన్ని రకాలుగా ఎందుకు కనిపిస్తోందంటావా? భిన్నం ఇవ స్థితం, వేరువేరుగా ఉన్నట్టుగా కనిపిస్తోంది. ఇది వేరు మాత్రము కాదు. వస్తువులు వేరువేరుగా అనిపించినా కూడా వస్తుతత్వం ఒకటే. ఎంచేత విశ్వం విష్ణు అని కదా మనం చెప్పుకునేది. వేవేష్టిది విష్ణు, దేన్ని కూడా వదిలిపెట్టకుండా తాను చేరి ఉండి అంతర్యామిగా ఉండి అన్నిటికీ నామరూపే వ్యాకరవాణి, నామాన్ని రూపాన్ని కూడా కలిగించిన వాడు పరమాత్మ.